క్రీస్తునందు ప్రియమైనటువంటి Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. క్రీస్తుతో శ్రమానుభవం ఉన్నటువంటి మన నలభై రోజుల పాఠ్య భాగంలో నాలుగవ అంశాన్ని అధ్యయనం చేద్దాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిది వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది: దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను. క్రైస్తవ విశ్వాసంలో శారీరకంగా కలిగే శ్రమలు ఒక అనుభవం అయితే, ఆత్మీయంగా కలిగే శ్రమలు ప్రత్యేక అనుభవాలుగా ఉంటాయి. ఈ లోకంలో జీవించినంత కాలం ఎన్నో ఆటంకాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అవన్నీ దైవ చిత్తానుసారంగా జరిగాయి అనుకోవడం పొరపాటు. వ్యక్తిగత నిర్ణయాలు, పొరపాట్ల వల్ల జరిగే పరిణామాలు దేవుని నుండి కలిగిన శ్రమలు కాదు అని అర్థం చేసుకోవాలి. చేయరాని పనులు చేస్తున్నప్పుడు తప్పు అని హృదయం గద్దిస్తే పొరపాటు వద్దు అని అంటుంది. అది మదిలో నుండి వచ్చే ఆలోచన కాదు గాని పరిశుద్ధాత్మ దేవుడు మన ఆలోచనలను గద్దిస్తూ పొరపాట్ల వల్ల కలిగే పరిణామాలను సూచిస్తూ మన ఆలోచనలు సరిచేయడానికి అనుక్షణం ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ అనుభవం కేవలం క్రైస్తవ విశ్వాసంలో అనగా క్రీస్తును పరిపూర్ణంగా అంగీకరించడం ద్వారానే పొందగలుగుతాము. ప్రత్యేకంగా దేవుని చిత్త ప్రకారమైన శ్రమ అనుభవిస్తున్నప్పుడు, అపవాది మనలను ఎన్నో రకాలుగా కృంగదీయాలని ప్రయత్నిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహకారిగా ఉంటాడు. మనం ఈ ఆత్మీయ పోరాటంలో విజయం పొందాలి అంటే మంచి ప్రవర్తన కలిగి ఆత్మీయ జీవితం దేవునికి అప్పగించుకునే అనుభవం కలిగి ఉండాలి. ఇదే క్రీస్తు శ్రమలలో పొందగలిగే ఆత్మీయ అనుభవం. తట్టుకోలేని బాధ కలిగినప్పుడు, మెలిపెట్టే శ్రమ కలిగినప్పుడు, ఇలా ఎందుకు జరిగింది, నాకే ఎందుకు జరిగింది అనే ప్రశ్నలు మనస్సును ముసురుకుంటాయి. అనేక ప్రశ్నల మధ్య నలిగిపోయి తప్పించుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గాలు వెతకడం కంటే శ్రమ కలిగినప్పుడు దాని వెనక ఏదో ప్రయోజనం దాగి ఉందని రెట్టింపు ఉత్సాహంతో ముందుకు కొనసాగినట్లయితే దేవుని ఉద్దేశాలు బయలుపరచబడతాయంటలో ఎట్టి సందేహం లేదండి. ప్రియమైనటువంటి వారలారా, శ్రమలు తప్పించుకోవాలనే కొద్దీ అధికమవుతాయి. శ్రమలను ఎదుర్కొనే కొద్దీ విజయాలు చేరువవుతాయి. క్రీస్తు శ్రమానుభవాలతో విజేతలమవుతాం కదా. నమ్మకమైన మన దేవునికి మన హృదయాలను అప్పగించి క్రీస్తు శ్రమానుభవంలో క్రొత్త అనుభూతిని పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమెన్.